Hi friends, मैं आपका दोस्त Mohammed Nazeer, new building construction specialist. ఈరోజు టాపిక్ వచ్చేస్తే plot and house registration charges in Telangana two thousand twenty four. So చాలామంది ప్లాట్స్ పర్చేస్ చేస్తున్నారు, హౌసెస్ పర్చేస్ చేస్తున్నారు, బట్ టైటిల్ డీడ్ పొజిషన్ వచ్చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. Registration charges దేని బేస్ చేసుకొని Registration charges వస్తాయి, ఆ పొజిషన్ వచ్చేసి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో Registration charges అనేది మీకు టైటిల్ డీడ్స్ ఉంటాయి, సేల్ డీడ్ అని, గిఫ్ట్ డీడ్ అని, మార్టిగేజ్ డీడ్ అని, నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ వాల్యూను బేస్ చేసుకొని మీకు Registration charges వస్తాయి. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, మా ఛానల్ పైన మీరు ఫస్ట్ టైం వచ్చినట్లయితే please like, share and subscribe. ఎందుకంటే చాలా కష్టపడుతున్నాను సో మీ సపోర్ట్ కోసం. ఈ వీడియో ఆల్రెడీ నేను హిందీలో తయారు చేశాను. సో నా సబ్స్క్రైబర్స్ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, సార్ తెలుగులో కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే చాలా మంచిగా ఉంటాయని. సో నాకు కామెంట్స్ వస్తున్నాయి, దాన్ని బేస్ చేసుకుని నేను మీకు తెలుగులో కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఒకవేళ మీ హిందీలో కావాలని అనుకుంటే పైన I button వస్తుంది, అక్కడ వచ్చేసి క్లిక్ చేసుకుని మీరు హిందీలో కూడా చెక్ చేసుకోవచ్చు. నేను మీకోసం ఒక ఎక్సెల్ షీట్ తీసుకొచ్చాను. ఎక్సెల్ షీట్లో టైటిల్ డీడ్స్ ఎలా ఉంటాయి దాని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ వాల్యూ అనేది మీకు ఐజీఆర్ఎస్ తెలంగాణ అనే ఒక వెబ్సైట్ ఉంది, అక్కడ నుండి మనం తెలుసుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ మనం స్క్రీన్ పైన నుండి చూసుకొని తెలుసుకుందాము. చలో స్క్రీన్ పైన వెళ్ళిపోదాం. సో స్క్రీన్ పైన చూసుకోవచ్చు, మీకు ఫస్ట్ ఇక్కడ టైటిల్ డీడ్స్ ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి డాక్యుమెంట్ ఉంది, ఇక్కడ Stamp duty ఉంది, ఇక్కడ transfer duty, registration charges, mutation charges, ఇక్కడ total market value, next total plot area, ఆ ప్లాట్ ఏరియాని బేస్ చేసుకుని టోటల్ అమౌంట్ ఎంత వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత వస్తుంది, యూజర్స్ ఛార్జెస్ ఎంత వస్తున్నాయి, దాని గురించి మనం చూస్తున్నాం ఇక్కడ. సో ఫస్ట్ ఇక్కడ చూసుకోండి, మీకు సేల్ డీడ్ ఉంది ఇన్ గ్రామ panchayat, sale deed in other areas అంటే సిటీస్లో కానివ్వండి, మండల్స్లో కానివ్వండి, సేల్ డీడ్. అదేవిధంగా అపార్ట్మెంట్స్ వచ్చేసింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసేసరికి మీకు gift deed in family member, ఒకవేళ మీరు ఫ్యామిలీ మెంబర్ గిఫ్ట్ డీడ్ చేస్తే వాళ్ళకు property of gift deed. So ఒకవేళ అదర్స్కి బయట అదర్ పర్సన్కి గిఫ్ట్ డీడ్ చేస్తే సో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మార్టిగేజ్ విత్ పొజిషన్. ఈ మార్టిగేజ్ మనం రిజిస్ట్రే మున్సిపల్ మనం ఎప్పుడైతే పర్మిషన్ తీసుకుంటామో సెకండ్ ఫ్లోర్కి మనం రిజిస్ట్రేషన్ అక్కడ చేస్తాము. సో ఇది మార్టిగేజ్ వితౌట్ పొజిషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాంక్కి deposit of title deeds. So దీని యొక్క స్టాంప్ డ్యూటీస్ తెలుసుకుందాం ఫస్ట్ మనం. ఇక్కడ సేల్ డీడ్కి వచ్చేసి ఇక్కడ five point five percent, next వచ్చేసి ట్రాన్స్ఫర్ డ్యూటీ జీరో ఉంది, రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి మీకు టూ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ మొటేషన్ ఫీజ్, మీ పేరు పైన మొటేషన్ అయిపోతుంది. ఇక్కడ టోటల్ వచ్చేసి seven point five zero registration charges అవుతున్నాయి. ఒకవేళ మీరు ప్లాట్ మార్కెట్ వాల్యూ వచ్చేస్తే ఫైవ్ థౌజండ్ ఉంది అనుకోండి, ఈ మార్కెట్ వాల్యూ అనేది ఎక్కడ నుండి మనం తెలుసుకుంటాం, ఫస్ట్ అది తెలుసుకుందాం. సో ఈ మార్కెట్ వాల్యూ తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఇక్కడ వెబ్సైట్లో వెళ్ళిపోండి. ఫస్ట్ గూగుల్లో వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఐజీఆర్ఎస్ తెలంగాణని టైప్ చేయండి. ఐజీఆర్ఎస్ తెలంగాణ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ Telangana registration and stamp duty అని వస్తుంది. ఇక్కడ క్లిక్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత సార్ మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిపోతుంది. ఈ వెబ్సైట్ చూసుకోవచ్చు. ఇక్కడ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్. ఇక్కడ వచ్చేసి రెడీ రాక్నర్ లో క్లిక్ చేశారనుకోండి, మీకు టైటిల్ డీడ్స్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూపెడుతున్నాడు, చూసుకోవచ్చు మీరు. సేల్ డీడ్ సేల్ డీడ్ వచ్చేసి ఈ టోటల్ టైటిల్ డీడ్స్ ఎన్ని ఉన్నాయి సార్ అని అంటే ఇక్కడ మీరు క్లిక్ చేసుకొని కిందికి వచ్చి చూసుకోండి. టోటల్ టైటిల్ డీడ్స్ వచ్చేసి మీకు సెటిల్మెంట్ డీడ్ అని ఉంది, జనరల్ పవర్ ఆఫ్ అటానమీ ఉంది, స్పెషల్ పవర్ అని ఉంది. థర్టీ త్రీ డీడ్స్ ఉన్నాయి, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు మార్కెట్ వాల్యూ తెలుసుకోవాలని అనుకుంటే ఫస్ట్ మీరు ఇక్కడ హోమ్ బటన్ పైన క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ వస్తున్నాయి చూడండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ సెర్చ్, ఈ మార్కెట్ వాల్యూ సెర్చ్ పైన క్లిక్ చేస్తే మీరు ఏ ఏరియా మార్కెట్ వాల్యూ తెలుసుకోవాలనుకుంటున్నారు అంటే, ఒకవేళ మీరు వరంగల్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా, హైదరాబాద్ మార్కెట్ వాల్యూ తెలుసుకోవాలనుకుంటున్నారా, కరీంనగర్ మార్కెట్ వాల్యూ తెలుసుకుంటూ తెలుసుకోవాలనుకుంటున్నారా. సో ఇక్కడ వచ్చేస్తే మీకు సెర్చ్ ల్యాండ్, ల్యాండ్ పైన క్లిక్ చేసుకుని ల్యాండ్ వాల్యూ, అపార్ట్మెంట్ వాల్యూ కావాలంటే అపార్ట్మెంట్ వాల్యూ, నేను ఇక్కడ ల్యాండ్ వాల్యూ తెలుసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డిస్టిక్, ఏ డిస్టిక్ గురించి తెలుసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను హన్మకొండ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మండల్ వచ్చేసి కూడా ఇక్కడ హన్మకొండ తీసుకున్నాను. నెక్స్ట్ విలేజ్ పైన క్లిక్ చేసుకోండి. విలేజ్ పైన క్లిక్ చేస్తే గోపాల్పుర, హనంకొండ, కుమార్పల్లియా. సో ఇక్కడ నేను గోపాల్పూర్ క్లిక్ చేసుకున్నాను sir. Next submit button click చేస్తున్నాను. సబ్మిట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూసుకోవచ్చు ward block and locality. So ward block numbers, మన హౌస్ నంబర్స్ బేస్ చేసుకుని కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. For example internal road Desaipet road one six thousand eight hundred ఉంది మార్కెట్ వాల్యూ. సో ఇది కమర్షియల్ ఉంది సార్. ఒకవేళ రెసిడెన్షియల్ ఉంటే రెసిడెన్షియల్ వాల్యూస్ కూడా మీకు చూపెడుతున్నాడు ఇక్కడ seven thousand eight hundred inside one. So ఈ మార్కెట్ వాల్యూను బేస్ చేసుకొని మీకు Registration charges అనేది వస్తాయి. సో ఇదైతే అర్థమైపోయింది కదా సార్ మీకు. ఇక్కడ మీరు హోమ్ బటన్ పైన మీ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్సెల్ షీట్ పైన క్లిక్ చేస్తున్నాను. మార్కెట్ వాల్యూ ఇక్కడ ఉంది చూడండి, ఫైవ్ థౌసండ్ తీసుకున్నాను. ఒకవేళ నేను సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటున్నాను. సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నాను. మన యొక్క ప్లాట్ సైజ్ వచ్చేస్తే ఎంత ఉంది, ఒకవేళ హన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉందనుకోండి, హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్కి టోటల్ మార్కెట్ వాల్యూ ఎంత అవుతుంది, సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అవుతుంది. సో ఇక్కడ సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్కి ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తోటి చూస్తే మీకు fifty eight thousand five hundred rupees registration fee వస్తుంది. ఈ యూజర్ ఛార్జెస్ అనేది మీ యొక్క పేపర్స్ ఏదైతే ఉంటాయో, రిజిస్ట్రేషన్ పేపర్స్ ఏదైతే ఉంటాయో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ యూజర్ ఛార్జెస్ తీసుకుంటారు. హరిత నిధి అనేది ఒక ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ అవుతాయి. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ టోటల్ ఛార్జెస్ వస్తే సార్ మీకు fifty nine thousand fifty rupees అవుతుంది.
అదేవిధంగా మీకు ఫైవ్ హండ్రెడ్ PLOT ఉందనుకోండి, five hundred yards square yards plot ఉంటే ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ టైప్ చేస్తున్నాను. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీరు value two lakhs ninety two thousand five hundred rupees అవుతుంది. సో ఈ విధంగా దీన్ని బేస్ చేసుకుని ఒకవేళ మీరు అదర్ ఏరియాస్ అదర్ ఏరియాస్ తీసుకుంటే ఇక్కడ చూడండి seven point six zero with mutation charges. ఇక్కడ ఒకవేళ ఎయిట్ థౌసండ్ మార్కెట్ వాల్యూ అవుతుంది. ఒకవేళ fifty one fifty square yards plot ఉందనుకోండి, ట్వెల్వ్ ల్యాక్స్ మీ యొక్క టోటల్ PLOT అమౌంట్ అవుతుంది రిజిస్ట్రేషన్ వాల్యూ. దానికి ninety one thousand two hundred rupees registration charges వస్తున్నాయి. అదే మీరు సే గిఫ్ట్ డీడ్ తీసుకున్నారనుకోండి, ఇక్కడ గిఫ్ట్ డీడ్కి వచ్చేసి సార్ త్రీ పర్సెంట్ ఛార్జెస్ ఉన్నాయి. అదేవిధంగా market value two thousand five hundred తీసుకున్నాను, one fifty square yards three lakhs seventy five thousand total plot కి రిజి PLOT అమౌంట్ అవుతుంది. ఆ రిజిస్ట్రేషన్ గిఫ్ట్ డీడ్ గిఫ్ట్ డీడ్కి వచ్చేస్తే మీకు eleven thousand two hundred rupees two hundred and fifty rupees వస్తుంది. అదే మీరు ఒకవేళ ఇది ఫ్యామిలీ మెంబర్స్కి మీరు గిఫ్ట్ డీడ్ చేస్తేనండి, ఒకవేళ మీరు అవుటర్స్కి చేశారనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా అదర్స్కి చేస్తే మీకు సెవెన్ పర్సెంట్ ఇక్కడ Registration charges ఉన్నాయి. సెవెన్ పర్సెంట్కి అదే same two thousand five hundred rupees చొప్పున వచ్చేస్తే sir twenty six thousand two hundred and fifty rupees అవుతుంది. అదే మీరు మార్టిగేజ్ తీసుకున్నారనుకోండి సార్, ఏదైతే మున్సిపల్కి మనం మార్టిగేజ్ చేస్తామో, మున్సిపల్కి మార్టిగేజ్ అని అంటే మీరు పర్మిషన్ తీసుకుంటున్నారు G plus two G plus two or ఇప్పుడు తెలంగాణ లోపల వచ్చేస్తే మీకు టూ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ కంటే PLOT సైజ్ ఎక్కువ ఉన్నా కూడా మార్టిగేజ్ వస్తుంది. దానికి zero point six zero mortgage registration charges అవుతాయి. దాన్ని బేస్ చేసుకుని సేమ్ మీకు Registration charges వస్తాయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి deposit of title deed same zero point six zero ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని మీకు Registration charges వస్తాయండి. సో ఈ Registration charges అనేది మార్కెట్ వాల్యూ ఫస్ట్ తెలుసుకోవాలండి. మీరు ఒకవేళ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు అని అంటే మార్కెట్ వాల్యూను తెలుసుకొని దాని తర్వాత మీరు ఏదైతే Registration charges ఉన్నాయో టైటిల్ డీడ్ను బట్టి పర్సంటేజ్ తీస్తే ఖచ్చితంగా మీకు రిజిస్ట్రేషన్ ఫీజు అనేది అర్థమైపోతుంది. So I hope my dear friends మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే సో ప్లీజ్ ఆ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ తోటి సబ్స్క్రైబ్ చేపియండి, లైక్ చేపియండి. ఎందుకంటే చాలామంది అబ్రాడ్స్లో ఉన్నారు, యూఎస్లో ఉన్నారు, యూకేలో ఉన్నారు, వాళ్ళు ప్లాట్స్ పర్చేజ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ సేల్ డీడ్, గిఫ్ట్ డీడ్ పొజిషన్లో వచ్చేసి వాళ్ళు కన్ఫ్యూజ్డ్ అయిపోయి ఏ టైటిల్ డీడ్ పైన వెళ్ళాలి అనేది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఈ వీడియో ఒకవేళ ప్లీజ్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి ఖచ్చితంగా షేర్ చేస్తారని నేను హోప్ చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి చాలా కష్టపడుతున్నానండి, ఎందుకంటే హిందీలో చేయాలి, నెక్స్ట్ వచ్చేసి తెలుగులో చేయాలి అని అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత టాస్క్ ఉంటుంది, ఎంత ప్రజెంటేషన్ ప్రాబ్లం ఉంటుంది. సో ప్లీజ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇలాంటి వీడియోస్ ఒకవేళ మీకు కావాలని అనుకుంటే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఏమైనా మీకు ఎలాంటి అయినా ఇన్ఫర్మేషన్ కావాలని అనుకున్నా ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో వెళ్ళండి, అక్కడ వచ్చేసి మీరు కామెంట్ చేయండి. దాని గురించి కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను.